హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి కొబ్బరి పొడి ఎలా చేయాలో చూద్దామండి. ఇలా ఒకటి నేను రౌండ్ది కొబ్బరి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. దీన్ని ఇలా మిక్సీ జార్కి వేసేసుకొని పొడి కొట్టుకుందాము. ఇలా మెత్తగా కొట్టేసేసుకోండి, బాగుంటుంది. ఇలా దీన్ని తీసుకుపోయి ఒక డబ్బాలో వేసేసుకుందామండి. ఈ కొబ్బరి పొడి తెల్లవాయి కారానికి ఇంకా కూరలలో వేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. తర్వాత ఇంకా కొన్ని కొబ్బరి ముక్కలు ఉంటాయి కదా, అవి కూడా మిక్సీకి వేసేసుకుందాము. ఇలా మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే కనుక వంటలు చాలా స్పీడ్గా అయిపోతాయండి. ఎవరైనా సడన్గా వచ్చినప్పుడు తొందరగా చేసేసేయచ్చు ఏ వంటైనా. ఇలా ఒక డబ్బాలో వేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే కనుక ఈజీగా ఒక ట్వంటీ డేస్ అలా ఉంటుంది ఈ కొబ్బరి పొడి. కొబ్బరి పొడి రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాము. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా చేయాలనో చూద్దామండి. ఇదేమో ఒక పెద్ద సైజు ముక్క తీసుకున్నాను నేను. అలాగే ఒక మూడు గడ్డలు తెల్లవాయలు తీసుకున్నానండి. ఇప్పుడు ఈ తెల్లవాయలను ఇలా ఒక రాయితో గట్టిగా కొట్టేసేసేయండి, అలా పగిలిపోతాయి మొత్తము. ఇలా ఒక ఏటు కొట్టినాము అంటే కనుక వచ్చేస్తాయండి తెల్లవాయలన్నీ బయటికి. ఇప్పుడు తెల్లవాయలను చేత్తో అలా రుద్దండి, పొట్టు అంతా బయటికి వచ్చేస్తుంది. తెల్లవాయలు సపరేట్ అయిపోతాయి. ఇలా ఈ పొట్టునంతా పక్కకు తీసేద్దాం. ఇప్పుడు తెల్లవాయలకు అంత పొట్టు తీయాల్సిన అవసరం లేదండి, ఇలా ఉంచుకోండి, బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్టు. ఇప్పుడు అల్లాన్ని తీసుకొని స్పూన్తో ఒక షార్ప్ స్పూన్ తీసుకొని ఇలా గీకండి, ఆ పొట్టు అనేది వచ్చేస్తుంది. ఇలా గట్టిగా గీకాము అంటే కనుక వచ్చేస్తుందండి. చూడండి, ఇలా షార్ప్ది తీసుకోండి స్పూను, అప్పుడు నీట్గా వచ్చేస్తుంది, తోలంతా వచ్చేస్తుంది. ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని నీళ్ళల్లో వేసేసుకున్నాను ఇలా. తర్వాత మిక్సీ జార్ను అదే మిక్సీ జార్లో వేసుకోండి. కొబ్బరి పొడి వేసుకున్నాం కదా ముందు, అదే మిక్సీ జార్లో వేసుకోండి. ఇలా నీళ్ళు లేకపోకుండా అల్లాన్ని గట్టిగా పిండేసేసి మిక్సీలో వేసేసుకోండి. మనము ముందుగా తెల్లవాయలన్నీ సపరేట్ చేసాము కదండి, ఆ తెల్లవాయలను కూడా ఇలా మిక్సీలోకి వేసేసేయండి. వీటికి తోలు తీయాల్సిన అవసరం లేదండి, అలానే వేసుకోండి, బాగుంటుంది అల్లం వెల్లుల్లి పేస్టు. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా నీళ్ళు యాడ్ చేసుకోండి, ఎక్కువ యాడ్ చేయొద్దు, కొద్దిగా నీళ్ళు సరిపోతాయి.
ఇప్పుడు మళ్ళీ ఇంకోసారి మిక్సీ పట్టేసేసుకుందాము. చూడండి, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ అయిందండి. ఇలా మనం ముందుగానే అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే కనుక నిజంగా వంటలు చాలా స్పీడ్గా చేసేసేయచ్చండి. ఇలా ఒక గాజు దాంతోనే ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, లేదంటే స్మెల్ అనేది ఫ్రిడ్జ్లో మొత్తం అంతా వచ్చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయడం మర్చిపోవద్దండి. ఇలా మొత్తం అంతా ఒక గాజు డబ్బాలో వేసేసుకొని మూత పెట్టేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. అంతే, అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ అయింది. Thank you for watching this video.